షుగర్, ఆస్తమా తగ్గటానికి భోజన వేళల్లో ఈ మార్పు చేస్తే చాలు. నేను వంటింట్లోకి వేరే పనిమీద వెళ్ళినా కూడా వంట చేస్తున్న మా అమ్మగారు పెట్టేస్తానాన్నా ఒక్క 5 నిమిషాలు అనేవారు నొచ్చుకుంటూ. నేను అన్నం కోసం వచ్చాననుకుని. ఎంతైనా అమ్మ అంటే అన్నం, అన్నం అంటే అమ్మ, అంతే అంటారు ప్రముఖ దర్శకులు, రచయిత స్వర్గీయ జంధ్యాల గారు. ఆయన అన్నం అమ్మ సమానం అనేవారు. నిజమే, మనం తీసుకునే ఆహారం దైవంతో సమానం. కాని సమయాసమయాలు చూసుకోకుండా ఎప్పుడు పడితే అప్పుడు ఇష్టం వచ్చిన మోతాదులో తింటే అప్పుడు అదే విషం అవుతుంది. దానికివ్వాల్సిన గౌరవం దానికివ్వాలి. వేరే వీడియోలో మనం ఉదయం భోజనం ఎన్ని గంటలకు తీసుకోవాలో తెలుసుకున్నాం. మరి రెండో పూట పరిస్థితి ఏమిటి? అదే రాత్రి ఎన్ని గంటలకు తీసుకోవాలి? మన ఆఫీసు పనులు, స్నేహితులతో సాయంకాలం కబుర్లు పూర్తయి చక్కగా స్నానం చేసి కుటుంబం అంతా ఒకచోట చేరేదాకా ఆగి అప్పుడు తినాలా అంటే ఖచ్చితంగా కాదు అంటున్నారు వాగ్భటుల వారు. మీకు పనులన్నీ ఖాళీ అయినప్పుడు భోజనం చేయటం వల్లే బాన పొట్టలు, జీర్ణకోశ సమస్యలు వంటివి వస్తున్నాయి అంటున్నారు. ఆయన చెప్పే సమయం ఏమిటంటే సాయంకాలం భోజనం సూర్యాస్తమయానికి 40 నిమిషాలు ముందుగా చేసేయాలి అంటారు. అంటే ఫర్ సపోజ్ మన ప్రాంతంలో సాయంత్రం 6 గంటలకు సూర్యాస్తమయం అవుతోందనుకోండి, అప్పుడు మనం 5 గంటల 20 నిమిషాలకు ఆహారం తీసుకోవడం ముగించాలన్నమాట. వేసవికాలంలో ఇంకొంచెం లేటుగా సూర్యాస్తమయం అవుతుంది, అప్పుడు కొద్దిగా మార్చుకోవచ్చు. కానీ ఎట్టి పరిస్థితుల్లోనూ సూర్యుడి గమనంతోటే మన ఆహారం తీసుకునే సమయం ఫిక్స్ చేసుకోవాలి అని చెప్పారు. మరి అంత త్వరగా ఆహారం తీసుకుంటే రాత్రి మళ్ళీ ఆకలి వేయొచ్చేమో అని మీరు అడిగారనుకోండి, దానికి ఒకటే సమాధానం. రాత్రిపూట ఏదైనా తీసుకోదలిస్తే అది కేవలం పాలు మాత్రమే అంటారాయన. ఏమిటండి ఇలా తీసుకోవడం వల్ల లాభం అంటే డయాబెటిస్, అదే షుగర్, ఆస్తమా ఇంకా వాతపు సమస్యలు దరిచేరవు. ఇప్పటికే అవి మిమ్మల్ని తమ క్లోజ్ ఫ్రెండ్గా యాక్సెప్ట్ చేసి మీతోనే ఉంటుంటే ఇలా ఆహారం సమయం మార్చి చూడండి. ఖచ్చితంగా అవి మీతో ఉండడానికి ఇష్టపడక ఇబ్బంది పడుతూ మిమ్మల్ని వదిలేసి పారిపోవడానికి ఓ రోజు ప్లాన్ చేసుకుని మాయమైపోతాయి. బావుంది కదూ?
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ కొట్టి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ చూడాలనుకుంటే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. Thank you.